ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. వరుణుడు హిరణ్యాక్షునితో, నీకు సమానమైన యోధుడు పురుషోత్తమ భగవానుడు, ఆయనతో యుద్ధం చెయ్యి అని చెప్తాడు. హిరణ్యాక్షుడు వరుణలోకం నుంచి బయలుదేరి వస్తూ ఉంటే నారదుల వారు కనిపిస్తారు. నువ్వు ఎక్కడైనా విష్ణువుని చూశావా అని అడుగుతాడు నారదుడిని హిరణ్యాక్షుడు. నారదుడు శ్రీహరి వరాహరూపం ధరించి పాతాళం నుంచి భూమిని పైకి తీసుకొస్తున్నాడు అని చెప్తాడు. అప్పుడు హిరణ్యాక్షుడు పాతాళానికి వెళ్ళి శ్రీహరిని ఎదుర్కొంటాడు. ఇద్దరూ భయంకరంగా గదాయుద్ధం చేస్తారు. బ్రహ్మాది దేవతలు వచ్చి శ్రీహరిని ఈ సాయం సంధ్యా లోపలే వీడిని వధించేయండి, లోకాలన్నీ సుఖంగా ఉండేలా దేవతలని రక్షించండి అని ప్రార్థిస్తారు. నిన్నటి రోజున మనం విన్న కథ ఇది. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం తృతీయ స్కంధం 19వ అధ్యాయం. ఆదివరాహం హిరణ్యాక్షుడిని వధించుట. మైత్రేయ మహర్షి చెప్తున్నాడు. బ్రహ్మదేవుడి కపటం లేని మాటలను విని నవ్వుతూ ఆదివరాహస్వామి కటాక్షించి ఆయన చెప్పిన దానికి అంగీకరించాడు. తదనంతరం తన ముందు నిర్భయంగా తిరుగుతున్నటువంటి శత్రువుని చూసి వాడి దగ్గరకు వెళ్ళి తన గదతో వరాహస్వామి వాడి గడ్డం మీద గట్టిగా కొట్టాడు. అప్పుడు ఆ రాక్షసుడు తన గదతో ఆయన గడ్డం మీద కొట్టాడు. ఆ కారణంగా వరాహస్వామి గద విరిగిపోయి ఆయన చేతిలోంచి పడిపోయింది. అప్పుడు హిరణ్యాక్షుడికి వరాహస్వామి మీద దాడి చేయడానికి అవకాశం చిక్కింది. కానీ భగవంతుడి వద్ద శస్త్రం లేకపోవడం చూసి యుద్ధం యొక్క ధర్మం కాదని తన గదను ప్రయోగించలేదు. వరాహస్వామి చేతి నుండి గద పడిపోవడం చూసి దేవతలు భయంతో హాహాకారాలు చేశారు.
అప్పుడు స్వామి ఆ దైత్యుడి యుద్ధధర్మాన్ని ప్రశంసిస్తూ తన సుదర్శన చక్రాన్ని స్మరించాడు. సుదర్శన చక్రం ధరించి తన ముందర ఉన్న స్వామిని చూసి రోషంతో హిరణ్యాక్షుడు పళ్ళు పటపటలాడించాడు. తరువాత మండుతున్న ప్రళయాగ్ని రూపమైనటువంటి త్రిశూలాన్ని వరాహస్వామిని చంపడానికి ప్రయోగించాడు. ఆ త్రిశూలం రావడం చూసి వరాహస్వామి తన సుదర్శన చక్రంతో ముక్కలు ముక్కలు చేశాడు. అప్పుడు నిరాయుధుడైనటువంటి హిరణ్యాక్షుడు భగవంతుడి వక్షస్థలం మీద కొట్టి మాయమయ్యాడు. ఆ దెబ్బ తగలడం వల్ల వరాహస్వామి శరీరం కొంచెం కూడా కంపించలేదు. అనంత మాయాస్వరూపుడైన భగవంతుని మీద ఆ దైత్యుడు అనేక రకాలైన మాయలు ప్రకటించాడు. మొదట ప్రచండమైన వాయువును ప్రయోగించేసరికి అక్కడ చీకట్లు కమ్ముకొనడానికి కావలసినంత దుమ్ము రేగింది. అన్ని వైపుల నుండి రాళ్లు వర్షించాయి. రక్తం, కేశాలు, చీము మొదలైనవి వర్షిస్తున్న మేఘాల వల్ల తారామండలం కప్పబడిపోయింది. ఆ దైత్యుడు ప్రయోగించిన అస్త్రశస్త్రాలు నాలుగు వైపులా పడి పర్వతాల్లా కంపించాయి. ఒకసారి నగ్న రాక్షస స్త్రీలు చేతిలో త్రిశూలాలు తీసుకుని జుట్టు విరబోసుకుని భూమి మీద తిరుగుతూ కనిపించారు. పదాతి అశ్వరథ గజదళాలు చతురంగ సేనలతో సహా చాలామంది యక్షులు రాక్షసుల చేతిలో శస్త్రాలు తీసుకుని కొయ్యండి, చంపండి అనే హింసాయుక్తమైన ఘోరమైన పలుకులు పలికారు. ఆ మాయని నాశనం చేసే యజ్ఞస్వరూపుడైన వరాహస్వామి తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ఆ సమయంలో దితి హృదయంలో ఉన్నట్టుండి పీడ ఉత్పన్నమైంది. కశ్యపుడి మాటలను దితి స్మరించి శ్రీహరి ద్వారా ఇవాళ తన కొడుకు హిరణ్యాక్షుడు మరణిస్తాడని తెలుసుకుంది. ఎప్పుడైతే ఆ దైత్యుడి రాక్షసమాయ విచ్ఛిన్నమైందో అప్పుడు వరాహస్వామి వద్దకు వచ్చి ఆయనను తను రెండు భుజాలలో తీసుకొని నలపడం మొదలుపెట్టాడు. కానీ వరాహస్వామి బయటకు వచ్చి తన మాయతో ఆ దైత్యుడు భయపడేటట్లుగా చేశాడు. మళ్ళీ ఆ రాక్షసుడు భగవంతుడి హృదయం మీద వజ్రంతో సమానమైన గుద్దులతో పీడించాడు. అది చూసి వరాహస్వామి తన చేతితో ఆ రాక్షసుడి గోబ మీద గట్టిగా ఇంద్రుడు వృత్రాసురుడిని కొట్టినట్లు కొట్టాడు. అలా గోబ గుయ్యమనేసరికి వాడి శరీరం గిరగిరా తిరగసాగింది. రెండు కళ్ళు బయటకు వచ్చేశాయి. చేతులు కాళ్ళు దూరం అయ్యాయి. జుట్టు చెల్లాచెదరైంది. ప్రచండ వాయువు ఒక వృక్షాన్ని పెళ్ళగించినట్లుగా పడిపోయాడు.
ఇది శ్రీమద్భాగవతంలో 3వ స్కంధంలో 19వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మనం శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని 20వ అధ్యాయం సృష్టి ప్రకరణం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.